ఈ mahalaya amavasya రోజున ఈ 6 ప్రదేశాల్లో దీపాలు వెలిగించండి. అద్భుతమైన ఫలితాలు మీ సొంతం కాగలవు. భాద్రపద మాసంలోని అమావాస్య తిథిని హిందూ మతంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేయడం వలన ఫలవంతమని నమ్మకం. అందులో ఒకటి ఇంట్లో దీపాలను వెలిగించడం. ఇలా దీపాలను వెలిగించి మన పూర్వీకులను స్మరించుకోవడం వలన పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. కొన్ని ప్రదేశాలలో దీపాలు వెలిగించడం వల్ల పూర్వీకుల ఆత్మలకు శాంతి చేకూరుతుందని, కుటుంబానికి శుభం కలుగుతుందని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. అమావాస్య రోజున కొన్ని ప్రదేశాల్లో దీపాలు వెలిగించడం ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఇక ఆ 6 ప్రదేశాలు ఏమిటో తెలుసుకుందాం. పూర్వీకుల చిత్రాల దగ్గర నువ్వుల నూనెతో లేదా నెయ్యి దీపం వెలిగించడం వారిని గౌరవించడానికి సులభమైన మార్గం. ఇది వారిని సంతృప్తిపరుస్తుంది. పూర్వీకుల ఆశీర్వాదాలు ఆ ఇంటికి శాంతిని తెస్తాయి. రావి చెట్టు త్రిమూర్తులతో పాటు సకల దేవతలు పూర్వీకుల నివాసంగా నమ్ముతారు. భాద్రపద అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల పూర్వీకుల నుంచి ఆశీస్సులు లభిస్తాయి. దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం కూడా పెరుగుతుంది. ఇంటికి ప్రధాన ద్వారం ముఖ్యమైన ప్రదేశం కనుక అమావాస్య రోజున ఇంటి ప్రధాన ద్వారం ఇరువైపులా దీపం వెలిగించడం చాలా ఫలవంతం. ఇలా చేయడం వలన ఆ ఇంటి నుంచి ప్రతికూలతను తొలగిస్తుంది. దక్షిణ దిశను యముడు దిశగా పరిగణిస్తారు. అమావాస్య రోజున దక్షిణ దిశలో 4 వైపులా దీపాన్ని వెలిగించడం వల్ల పితృశాపం నుంచి ఉపశమనం లభిస్తుంది. పూర్వీకుల ఆశీస్సులు కుటుంబంపై ఉంటాయని నమ్మకం. పురాణ గ్రంథాల ప్రకారం నీటిని జీవన్మరణాలకు మాధ్యమంగా పరిగణిస్తారు. అమావాస్య రోజున నదులు లేదా కాలువ ఒడ్డున దీపాలను వెలిగించడం ఫలవంతం. అంతేకాదు, ఈ పరిహారం చేయడం వలన పూర్వీకుల ఆత్మకి శాంతి లభించి తమ వారసులకు ఆశీస్సులను ఇస్తుందని నమ్మకం. mahalaya amavasya రోజున పవిత్ర స్థలంలో పూజా మందిరం దగ్గర దీపం వెలిగించడం వల్ల దేవుడి అనుగ్రహం లభిస్తుందని, పూర్వీకుల ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. mahalaya amavasya రోజున ఇలా దీపాలు వెలిగించడం వలన కుటుంబంపై పూర్వీకుల ఆశీస్సులు శాశ్వతంగా ఉంటాయని నమ్ముతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.